ఈరోజు ఆ, నెల్లూరు జిల్లాలో చైతన్య స్కూల్ ఆధ్వర్య చైతన్య స్కూల్ పిల్లలందరూ కూడా ఆ స్క్వే Sports Martial Arts Association of Andhra Pradesh కాంపిటీషన్స్లో అందరికీ కూడా అవార్డ్స్ వచ్చాయండి. ఇది cadet sub junior and junior square కా square A P state level championship two thousand twenty five గాను శ్రీ చైతన్య యాజమాన్యంలో గల పిల్లలందరికీ కూడా ఏజీ ఏజీఎం గారు కొండారెడ్డి గారు, వేణుగోపాల్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో పిల్లలందరూ కూడా కరాటే సార్ వాళ్ళ దగ్గర మాస్టర్స్ ట్రైన్ అయ్యి కాంపిటీషన్లో అందరూ కూడా they got the medals అండి. ఆల్మోస్ట్ గర్ల్స్ అండ్ బాయ్స్ ఈక్వల్గా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు. అందరికీ కూడా అవార్డ్స్ వచ్చినాయి. You can see the awards. Fourteen children ఈ కాంపిటీషన్లో అవార్డ్స్ తెచ్చుకున్నారు. I think ఈ మార్షల్ ఆర్ట్స్ వల్ల ఉపయోగాలు పిల్లలకి ఎలా చెప్పాలనేది స్కూల్ యాజమాన్యం దీని మీద దృష్టి పెట్టి పిల్లలకి నేర్పిస్తున్నందుకు గాను స్కూల్కి కూడా మా తరపు నుంచి కంగ్రాచులేషన్స్. అలాగే పిల్లలు కూడా వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ నేర్చుకుని వాళ్ళు కూడా చెడుపై మంచి నెగ్గే విధంగా వాడుకుంటారని ఆశిస్తూ thank you.
అందరికీ నమస్కారం. స్క్వై Martial Art Association of Andhra Pradesh general secretary Ibrahim Sheikh. మనకి మార్చ్ పన్నెండు తేదీన టౌన్ హాల్లో జరిగిన cadet sub junior and junior స్క్వై ఆంధ్రప్రదేశ్ championship విభాగంలో దాదాపు ఆరు వందల మంది బాలబాలికలు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది టౌన్ హాల్లో. సో ఈ ఈ ఆరు వందల మంది విద్యార్థుల్లో శ్రీ చైతన్య స్కూల్ సిటిగుంట రోడ్ లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్ టెక్నో స్కూల్లో దాదాపు పద్నాలుగు మంది బాలబాలికలు under ten, under twelve, under eight category విభాగంలో ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో ఆరు మందికి గోల్డ్ మెడల్, ఎనిమిది మందికి సిల్వర్ మెడల్ రావడం జరిగింది. ఆ మెడల్స్ సాధించిన విద్యార్థులకు ఈరోజు మన అడిషనల్ ఎస్పీ మేడం గారు, సౌజన్య మేడం గారు విద్యార్థులకి అభినందని అభినందించడం జరిగింది. సో అలాగే ఈ విద్యార్థులు జరగబోయే రేపు జాతీయ స్థాయి స్క్వై మార్షల్ ఆర్ట్ పోటీల్లో పాల్గొంటారు. అలాగే దానికి బాగా మొత్తానికి సహకరించిన, సపోర్టు ఇచ్చిన మన శ్రీ చైతన్య స్కూల్ ఏజిఎం కొండారెడ్డి సార్ గారు, అలాగే మన శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ వేణు సార్ గారు, ఇన్ఛార్జ్ మేడం గారు ఈ టోర్నమెంట్కి విద్యార్థులకి సహకరించడం జరిగింది. ఆ సపోర్ట్ చేయడం వల్లనే ఈ విద్యార్థులు ఈరోజు జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక అవడం జరిగింది. ధన్యవాదాలు. Thank you very much.
ఎందుకు ఇక్కడ? కాదు కాదు. Okay.
Okay. Good morning, all of you. Uh, this is uh, Venugopal Krishna, Principal of Sri Chaitanya School, Nellore two branch. ఇప్పుడు మనం చూసినట్లయితే జస్ట్ ఈరోజు మేము మార్చి ట్వెల్త్న మనకి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల నుంచి కూడా స్క్వై మార్షల్ కాంపిటీషన్ జరిగింది అండర్ నైన్టీన్ ఇయర్స్ వాళ్ళందరికీ కూడా. వాటిలో మన పిల్లలు నైన్టీన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తే fourteen members fourteen members out of nineteen they got gold medals. We are very proud for help of Sri Chaitanya School management and respected A G M Kondareddy garu and the support of our master Ibrahim sir. దీన్ని తీసుకొని మేము ఈరోజు Additional S P, Superintendent of Police, Additional Superintendent of Police సౌజన్య గారికి మీ విషయం తెలియజేయడం జరిగింది. అయితే వారు ఎంపని మా అందరిని కూడా స్టూడెంట్స్ మా కాడికి ఒకసారి తీసుకొస్తే మేము కూడా అందరితో మాట్లాడతాం సార్ అని చెప్పి ఆ, చెప్పడం జరిగింది. అందరిని కూడా ఇక్కడ తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు మా యజమాన్యాన్ని కానీ మా పాఠశాల విద్యార్థులను కానీ చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది అనమాట. ఎందుకంటే చిన్న వయసు నుంచి వాళ్ళకి ఎలా డిఫెన్స్ చేయాలి, ఇలా గర్ల్స్ విషయంలో అయితే చాలా ఇప్పుడు మనం చూస్తున్నాము ప్రజెంట్ సొసైటీలో ఇలాంటి అఘాత్యాలు జరుగుతున్నాయి. వీటన్నిటి కూడా ఎలా డిఫెన్స్ చేయాలని మీరు నేర్పించడం చాలా అభినందనీయం అని చెప్పడం జరిగింది. మా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. Thank you.